పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి subu vedam arrest అయిపోయి నలభై మూడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి ఇప్పుడు అతనికి అరవై రెండు సంవత్సరాలు విడుదలయ్యాడు. మళ్ళీ నెక్స్ట్ డేనే అరెస్ట్ చేశారు. ఇంతటి దురదృష్టవంతుడు అమెరికాలో నాకు తెలిసి మొదటి వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. ఈ subu vedam మేము ఉన్నటువంటి పెన్సిల్వేనియా రాష్ట్రంలోనే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అరెస్ట్ అయ్యాడండి. నలభై మూడు సంవత్సరాల జైలు శిక్ష అనుభవించి ఇలా బయటకు వచ్చాడో లేదో తెలియదు. అప్పుడే వెంటనే మళ్ళీ అరెస్ట్ చేసి ఈ ఐస్ ఇమ్మిగ్రేషన్ కస్టమ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు తీసుకెళ్లి డిటెన్షన్ సెంటర్లో పెట్టారు. తనను ఇండియాకు పంపించడానికి సిద్ధపరుస్తున్నారు. విషయం ఏమిటంటే ఈ సుబ్బు వేదానికి ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు పైబడి ఉంది. తొమ్మిది నెలలు ఉన్నప్పుడు అమెరికాకు వచ్చాడండి. ఇక్కడే పెరిగి ఇక్కడ గ్రీన్ కార్డు కూడా వచ్చేసింది అతనికి, సిటిజన్షిప్ కూడా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశారు. కానీ పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఇతను తన మిత్రులతో కలిసి బయటికి రైడ్కి వెళ్ళాడు కారులో. తిరిగి ఒక్కడే వచ్చాడు. కారు కూడా వచ్చింది. ఆ కారు అతని ఫ్రెండ్ టామ్ది. సో అతను ఆ టాము డిసప్పేర్ అయిపోయాడు. ఎక్కడ పోయిండో ఎవరికీ తెలియదు. ఇద్దరి మధ్యలో శత్రుత్వం లేదు, ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, చక్కగా కలిసిమెలిసి ఉన్నారు. సో టామ్ యొక్క శవం అనేది పంతొమ్మిది వందల ఎనభైలో డిసప్పేర్ అయితే ఎనభై ఒకటిలో దొరికింది అడవిలో, మొత్తం స్కెల్టన్ రూపంలో. పరిశీలించి చూస్తే అతని యొక్క స్కల్లో ఒక తుపాకీ గుండు ఉంది. ఎవరిది ఇది? మరి ఇద్దరే కలిసి వెళ్ళారు కదా, అక్కడ ఇతని దగ్గర ఎవరు subu vedam దగ్గర ఏమన్నా తుపాకీ ఉందా? అలాంటి ఎవిడెన్సెస్ కూడా లేవు. వాళ్ళ మధ్యలో ఘర్షణ ఏమైనా జరిగిందంటే అలాంటి ఎవిడెన్సెస్ కూడా లేవు. కానీ ఆ సమయంలో ఇతనితో అంటే I mean టాముతో Subu మాత్రమే కలిసి వెళ్ళాడు. సో కాబట్టి అతన్ని అదృశ్యం అవడానికి కారణము, ఈరోజు స్కెల్టన్ రూపంలో కనిపించడానికి కారణం సుబ్బే తప్ప ఇంకెవ్వరు కారు అని అప్పుడు సుబ్బుకు జీవిత జైలు శిక్ష విధించారండి. Subu నేను ఎప్పుడు కూడా ఇట్లాంటిది తప్పు చేయలేదు, ఎలా జరిగిందో నాకు తెలియదు, నేనైతే ఒక్కడిని వచ్చాను, ఎందుకు కనిపించకుండా పోయాడో నాకు తెలియదు అని Subu. సుబ్బును జైలు శిక్ష విధించిన తర్వాత ఆయన్ను పలుమార్లు ఇంటాగ్రేషన్ చేశారు. ఆయన ప్రతిసారి కూడా నేను చేయలేదు, నేను చేయని తప్పుకు నేను ఒప్పుకోను, నేను చేయలేదు అనేసి అలాంటి సమాధానాలు ఇచ్చుకుంటూ వస్తున్నాడు. పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు. ఇప్పుడు ఆయన ఆ జైల్లో ఉన్నంత కాలము ఎలాంటి సత్ప్రవర్తన అనేది లోపించకుండా చక్కగా ఆ జైల్లోనే తన యవ్వనాన్ని గడిపేశాడు. ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు అంతవరకు జైల్లోనే ఉన్నాడు. ఊరికే ఉన్నాడా అంటే లేదు, ఆ జైల్లో ఉండి నూట యాభై సంవత్సరాలు పైగా జైలులో ఒక ఎడ్యుకేషన్ పూర్తి చేసినటువంటి వ్యక్తి కూడా లేరు. Subu మొదటి వ్యక్తి. ఎంబీఏ ప్రోగ్రాం కంప్లీట్ చేశాడు. అంతేకాదు, ఆయన తోటి జైలులో ఉన్నటువంటి వ్యక్తులకి ఆయన ఎడ్యుకేట్ చేసేవాడు. అలా ఆయన జీవితం ఆ జైల్లోనే గడిపోయిందండి. సో ఇతని స్టోరీ విన్న తర్వాత అసలు నాకు చాలా బాధేసింది. Subu is a innocent person. అతన్ని విడుదల చేసిన తర్వాత కుటుంబ వ్యక్తులు ఏమైనా జరుపుకుందామంటే కుటుంబ వ్యక్తులు లేరు. నాన్నగారు డాక్టర్ కె వేదం, ఇతను ఫిజిక్స్ ప్రొఫెసర్ పెన్సిల్వేనియాలోనే. అతను టూ థౌజండ్ నైన్టీన్లో నైన్లో చనిపోయాడు. తల్లి తను ప్రతి వారం తన కొడుకుని విజిట్ చేయడానికి వెళ్ళేది పాపం. ఆవిడ కూడా టూ థౌజండ్ సిక్స్టీన్లోనే చనిపోయింది. ఇప్పుడు ఇతనికి ఎవరున్నారంటే తన అక్క, అక్క వాళ్ళ కూతురు, అల్లుడు. అంతకు మించి తనకు ఎవ్వరూ తెలియదు. వీళ్ళే జైలుకి వెళ్ళేవారు, సండే సండే విజిట్ చేసేవారు. సో ఈ Subu కూడా వాళ్ళని మించి ఇంకెవ్వరూ తెలియదు. ఎందుకంటే ఆయన తొమ్మిది నెలలు ఉన్నప్పుడు అమెరికాకు వచ్చినటువంటి వ్యక్తి ఇండియాలో ఎవ్వరూ కూడా తెలియదు అతనికి.
అతనికి హిందీ కూడా రాదు. డిస్ట్రిక్ట్ అటార్నీ జడ్జి ఏం చేశాడంటే, ఇతను నలభై ఏడు నలభై మూడు సంవత్సరాలుగా జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ఆ సమయంలో ఇతని దగ్గర ఒక తుపాకీ కానీ దొరకలేదు. అతనే చంపినట్టు ఆధారాలు కూడా లేవు అసలు. కానీ అప్పుడు జడ్జి ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంటే సరిగా లేదు. సో ఇతను నిరపరాధుడు, ఎలాంటి తప్పు చేయలేదు, కాబట్టి ఇంకా ఇతని మీద ఇంకా ఫర్దర్ ఇంటరాగేషన్ ఆపేయండి, ఇతన్ని రిలీజ్ చేయండి అనేసి జడ్జి ఆ రకంగా డిక్లరేషన్ ఇచ్చారు. Subu కూడా అదే ఆశిస్తున్నాడు. ఇతనికి జైలు శిక్ష అనేది మామూలు కాదు, జీవితకాల జైలు శిక్ష వేశారు. అలాంటిది ఆ జీవితం అంటే ఆ జైల్లో నలభై మూడు సంవత్సరాలు గడిపిన తర్వాత మొత్తానికైతే రిలీజ్ అయ్యాడు. మామూలుగా మనం సత్ప్రవర్తన చూసేసి త్వరగా రిలీజ్ అవుతారు. ఇక్కడ కూడా అలాంటివి ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దాన్ని పాటిస్తారు, కొన్ని కొన్ని సందర్భాల్లో దాన్ని పాటించలేరు. ఇప్పుడు ఐస్ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, ఈయన subu vedam ఒకానొక సమయంలో అంటే స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఒక డ్రగ్ కేసులో ఇరుక్కున్నాడు. అంటే ఆయన చేశాడో తెలీదు, చేయలేదో మనకైతే ఏం తెలియదు. ఒక డ్రగ్ విషయంలో మాత్రం అతను ఇరుక్కున్నాడు. అప్పుడు ఆ సమయంలో అతని పైన కేసు కూడా నమోదైంది అన్నట్టు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇతనికి డిపోర్ట్ చేయాలి, ఇతను వేరే దేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అప్పుడు ఇలానే ఉండేదండి, వేరే దేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇలాంటి తప్పులు చేసేస్తే సింపుల్గా వాళ్ళ దేశానికి పంపించేవాళ్ళు. అయితే సుబ్బుకు గ్రీన్ కార్డు కూడా ఉంది, సిటిజన్షిప్ కూడా యాక్సెప్ట్ అయింది. సో ఈ యొక్క అరెస్ట్ వలన ఈ యొక్క గ్రీన్ అది ఇది డ్రగ్ విషయంలో పట్టుబడటం వల్ల అతన్ని గ్రీన్ కార్డ్ గ్రీన్ కార్డును జప్తు చేసి పడేశారు, ఇంకా సిటిజన్షిప్ ఆపేశారు. సో అంటే ఇప్పుడు అతని గ్రీన్ కార్డు హోల్డరే, సిటిజన్షిప్ అయితే తీసుకోలేదు ఇంకా, అంటే యాక్సెప్ట్ చేశారు. సో ఆ విషయంలో అప్పుడు ఇతన్ని డిపోర్ట్ చేయాలి అనేసి ఐస్ వాళ్ళు, ఈ ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆల్రెడీ ఇతన్ని నోటీస్ ఇచ్చారన్నట్టు, అతన్ని డిపోర్ట్ చేయాలనేసి. కానీ ఇదే సమయంలో ఈ హత్య కేసులు ఇరుక్కోవటం వల్ల పాపం అతను జైలు శిక్ష అనుభవించాడు. అందువలన అప్పుడు ఉన్నటువంటి ఆ డిపోర్టేషన్ కేసు అనేది ఈయన బయటికి రాగానే ఇది అమల్లోకి వచ్చింది. సో ఇది చూడండి ఎంత దురదృష్టవంతుడండి అసలుకు. ఆ ఏరియాలో, ఇక్కడ స్టేట్ కాలేజ్ అని ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో వీళ్ళు ఉండేవాళ్ళు. సో అమ్మ యొక్క నాన్న యొక్క చావును చూడలేకపోయాడు.
యవనం మొత్తం జైలు శిక్షే. ఇప్పుడు ఈ అరవై రెండు సంవత్సరాలకు వచ్చేసరికి ఇప్పుడైనా తన స్వతంత్ర జీవితాన్ని ఏమైనా గడుపుతాడే అనుకుంటే డిపోర్టేషన్ సెంటర్లో ఉండిపోయాడు. సో ఇప్పుడు అందరూ కూడా ప్రే చేస్తున్నారండి అతని కోసం. Subu should stay in America, should lead his life. ఏదన్నా ఒక చిన్న చిత్క జాబ్ చేసి బ్రతకగలుగుతాడు. ఎందుకంటే ఎంబీఏ చేశాడు. అయినప్పటికీ కూడా ఇతనికి బయట సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి మార్పుల గురించి ఆయనకు పెద్దగా తెలియదు. సో అలాంటి పరిస్థితులు ఇప్పుడు సుబ్బుకు ఎదురయ్యాయి. అయితే వీళ్ళందరూ కలిసి ఏమంటారంటే, ఇతను ఒక నిరపరాధిని, చేయని నేరానికి మీరు నలభై మూడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి చేశారు. ఇప్పుడు ఒక డ్రగ్ విషయంలో ఒక పట్టుబడ్డాడు అనేసి ఇంకా దాని మీద స్పష్టత రాలేదు, అది అలానే ఉంది. దానిపైన ఇంకా విచారణ ఫర్దర్గా ఏం జరగలేదు. ఈ యొక్క మర్డర్ విషయంలోనే విచారణ జరిగింది, అతను నిర్దోషి అని తేలింది. సో ఇప్పుడు అప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీలో జరిగినటువంటి ఒక డ్రగ్ కేసు విషయంలో పాపం ఇప్పుడు ఈ వయసుకు వచ్చిన తర్వాత కూడా పాపం ఎంత దురదృష్టవంతుడు అంటే అసలు ఆ స్టోరీ వింటుంటేనే ఎంత బాధేసిందంటే, అబ్బా ఈ ముదుసలి వయసులో కూడా ఎన్ని ఎదుర్కోవాలా అతను అని ఎంత బా తను ఎంత మదన పడిపోతున్నాడు, ఎంత మదన పడిపోయాడు కానీ చాలా బాధేసిందండి అసలు. నిజంగా నాకు ఈ స్టోరీ విన్న తర్వాత ఇతను ఖచ్చితంగా డిపోర్ట్ కాకూడదు, రెస్ట్ ఆఫ్ the life అమెరికాలోనే ఉండాలి. ఎందుకంటే ఇండియాలో కూడా ఎవరు లేరు అతనికి, ఎవరెవరు ఉన్నారో కూడా తెలియదు. ఈయననే అరవై రెండు సంవత్సరాలు, తొమ్మిది నెలలు ఉన్నప్పుడు వచ్చిన వాడు ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు అంటే ఇంకా తన పూర్వీకులు ఎవరెవరు ఉంటారండి ఇండియాలో, తనకి ఎవరికి తెలియదు, హిందీ కూడా రాదు అతనికి. సో అంతటి దురదృష్టవంతుడు ప్రస్తుతం ఈ subu vedam. సో అందరూ కూడా నేను ఒకటే కోరుతున్నానండి, subu vedam డిపోర్ట్ కాకూడదు అనేసి మీరు మీ రూపంలో ప్రేయర్స్ కానీ ఎక్కడైనా మీరు మనసులో తలుచుకోండి ప్లీజ్, దయచేసి. నేనైతే చాలా బాధపడుతున్నాను, subu vedam డిపోర్ట్ కాకుండా అమెరికాలోనే ఉండాలని నేను ఆశిస్తున్నానండి.